నేషనల్ హైవే సిక్స్టీ త్రీ బాధితులు మంచిర్యాల ఆర్డీఓ కార్యాలయం ముందు ప్రభుత్వం ఇచ్చిన నోటీసులకు వ్యతిరేకంగా నోటీసు ప్రతులను కాల్చి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ నేషనల్ హైవే అథారిటీ నోటిఫికేషన్ ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ సోషల్ అసెస్మెంట్ సర్వే జరగకుండా ఇక్కడ గ్రామ సభలు నిర్వహించకుండా నోటీసులు ఇవ్వడం చట్ట వ్యతిరేకమని అన్నారు. గతంలో కొందరు రాజకీయ దళారులు ఆర్థిక అవినీతికి పాల్పడి రెండుసార్లు అలైన్మెంట్ మార్చారని, ఇటు విషయమై ఢిల్లీలో ఉన్న ఎన్హెచ్ఏ అధికారులకు ఈ విషయం తెలియజేయడంతో సానుకూలంగా రైతుల పక్షాన స్పందించారని తెలిపారు. ఈ విషయాలు స్థానిక అధికారులకు చెప్పినప్పటికీ అలైన్మెంట్ విషయంలో మార్పులు జరుగుతాయని, అది రైతులకు అనుకూలంగా ఉంటుందని, దానికి రెవెన్యూ అధికారులు సహకరించాలని చెప్పినప్పటికీ ఆర్డీఓ మొండిగా వ్యవహరిస్తూ దళారులకు అనుకూలంగా త్రీ డీని రిలీజ్ చేసి ప్రజల భూములు బలవంతంగా లాక్కోవాలని ప్రయత్నిస్తున్నారని, ఇది వెంటనే మానుకొని త్రీ డీ నోటీసులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు అండగా నిలవాల్సిన అధికారులు దళారులకు అండగా నిలవ నిలవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ నిరసన కార్యక్రమంలో బీజేపీ నాయకులు తూల మధుసూదన్ రావు, కొయ్యల హేమాజీ, మున్నారాజ సిసోడియా, రైతులు వడ్నాల శ్యాంసుందర్, లగిశెట్టి రాజమౌళి, రమారెడ్డి, నారపురెడ్డి కుమారస్వామి, ఎంఆర్పీఎస్ నాయకుడు ఎస్ఆర్ బోస్, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సంజయ్ కుమార్, జనార్దన్ రెడ్డి, మల్లేష్, శ్రీనివాస్, తిరుపతితో పాటు వంద మంది రైతులు, మహిళలు పాల్గొన్నారు.
రైతులకు ఇచ్చిన నోటీసులను వెంటనే, రైతులకు ఇచ్చిన నోటీసులను వెంటనే, త్రీడీని రైతులకు ఇచ్చిన నోటీసులను వెంటనే, రైతులకు ఇచ్చిన నోటీసులను రైతులకు
రైతులకు న్యాయం, త్రీడీ రైతు వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక విధానాలు వెంటనే, రైతులకు ఇచ్చిన నోటీస్ ఇచ్చిన నోటీసులను వెంటనే, రైతులకు న్యాయం, అధికారుల నిర్లక్ష్యం, భూసేకరణను వెంటనే, నేషనల్ హైవే బాధ్యత అధికారుల నిర్లక్ష్యం, అధికారుల మొండి వైఖరి, అధికారుల మొండి వైఖరి, రైతులకు రైతుల భూములకు రైతుల భూములను రైతుల భూములను కాపాడాలి. రైతు మొండి వైఖరి, ఆర్టీఓ మొండి వైఖరి.
సిక్స్టీ త్రీ రోడ్డు హైవే కోసము మేము రైతులందరం ఆర్డీఓ ఆఫీస్ దగ్గరికి వచ్చాము. ఈరోజు మాకు కాదనకుండా త్రీ డి అని నోటీసులు ఇచ్చారు. మేము ఇక్కడ వాటిని మొత్తం కాల్ చేశాము.
ప్రేమ్ సాగర్ రావుని ఈరోజు కలిసాము మేము. మాకు అండగా ఉంటానన్నారు సారు. ఆ సారు మాకు మాట ఇచ్చిండు, కానీ ఈ ఆర్డీఓ సార్ అయినా కలెక్టర్ గారైనా ఎవరైనా నోటీసులు మాకు పంపిస్తున్నారు, వెంట వెంట పంపిస్తున్నారు. ఎలాంటి నోటీసులు పంపించద్దని మేము కోరుకుంటున్నాము. ఇదివరకే మేము ఎల్లంపల్లి ప్రాజెక్టులో కోల్పోయినాం, మా భూములన్నీ పోయినాయి. మా తాతలు తండ్రులు సంపాదించిన భూములన్నీ గవర్నమెంట్ తీసుకుంది. మళ్ళీ కష్టపడి మేము కొనుక్కున్నాం, ఎకరం రెండు ఎకరాలు కొనుక్కుంటా ఉన్న కాస్త భూములలో మళ్ళీ రోడ్డు రియల్ ఎస్టేట్ చేయబట్టి, రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళందరూ చేయబట్టి ఈరోజు మా రైతుల పొట్ట కొడుతున్నారు, మా రో రోడ్ల మీద వేస్తున్నారు, మా రైతుల బతుకులు రోడ్ల మీద వేస్తున్నారు. మీరు దయచేసి ఉన్న రోడ్డును ఎక్స్టెన్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈరోజు మాకు మీరు సహకరిస్తారని ఆర్డీఓ సార్ అయినా పీడీ సార్ అయినా మీరు అందరూ మా మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాము. మే మాకు ప్రేమ్ సాగర్ రావు చెప్పినట్టు మీ అలైన్మెంట్ మార్చుతుందమ్మా, మార్చగలుగుతా, హండ్రెడ్ పర్సెంట్ నేను హామీ ఇస్తున్నాను అన్నారు సార్. మాకు ఆ సార్ చెప్పారు కాబట్టి మీరు ఇలాంటి నోటీసులు పంపించొద్దు అని మేము కోరుకుంటున్నాం సార్.
ఆర్మూర్ నుంచి కేతన్పల్లి వరకు ఏదైతే డబుల్ లైన్ ఉందో దాన్ని ఫోర్ లైన్స్గా మార్చాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దానికి అనుకూలంగా రాయపట్నం నుంచి కేతన్పల్లి వరకు ఉన్నటువంటి దాని మీద మూడు అలైన్మెంట్ మారినాయి. కొంతమంది దళారులు, రాజకీయ నాయకులు చేసినటువంటి కుట్రలతోటి రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు రెండు అలైన్మెంట్ మార్చారు. మూడో అలైన్మెంట్ రెండు వేల ఇరవై నాలుగులో మరో అలైన్మెంట్ ఇచ్చారు. తద్వారా ఏమైందంటే రెండో అలైన్మెంట్ అందరికీ ఆమోదయోగ్యంగా అనుకూలంగా ఉండే, అది బ్రౌన్ ఫీల్డ్ బ్రౌన్ ఫీల్డ్ మీదకి వెళ్ళిపోతే, పాత రోడ్డు మీదకి వెళ్ళిపోతే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండే, ప్రజలు కూడా దాన్ని ఒప్పుకున్నారు. కానీ కొంతమంది కుట్ర బాజీదారులు లక్షపేట ప్రాంతంలో మైనారిటీ కళాశాలకు వాళ్ళకు డెబ్బై ఎనభై ఎకరాలు ఉంటే వాళ్ళకు రోడ్డు ఫెసిలిటీస్ కోసమని ఆ అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్ని పోయే విధంగా అమాయకమైనటువంటి రైతులని వాళ్ళని ఎవరు ఆదుకుంటారు, వాళ్ళ పక్షాన ఎవరు నిలబడతారు, వాళ్ళ మీదకి వెళ్ళి రోడ్ వేసుకుంటూ పోదామనే ఒక కుట్రతోటి మూడో అలైన్మెంట్ని ఖరారు చేసిండ్రు. దాన్ని మేము తీవ్రంగా ఖండించినాం. వాళ్ళు ఇప్పటికే ఎల్లంపల్లి ప్రాజెక్టులో భూమి కోల్పోయినారు. మరోసారి భూమిని కోల్పోతే వాళ్ళు రోడ్ల మీద పడాల్సి వస్తుంది, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము నేషనల్ హైవే అథారిటీ ఢిల్లీలో అధికారులను కలిసినాం, వాళ్ళకి విన్నవించినాం. దీని ద్వారా ప్రభుత్వానికి పదిహేను వందల కోట్ల నష్టం అవుతుంది, పాత రోడ్డు ప్రకారంగానే దీన్ని తీసుకుపోవాలని చెప్తే వాళ్ళు స్పందించిండ్రు. వాళ్ళ అలైన్మెంట్ మార్చడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. సిద్ధపడి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం నడుస్తూ ఉండగా ఇక్కడ ఇవాళ ఆర్డీఓ గారు, రెవెన్యూ శాఖ వాళ్ళు ఆగమాగం ఆగమేఘాల మీద ఇక్కడ సామాన్య ప్రజలు ఎన్నో సమస్యల మీద వస్తే వాళ్ళని పట్టించుకున్నటువంటి ఈ అధికారులు పొద్దున రాత్రి తేడా లేకుండా తహసీల్దార్లు సైతం గ్రామాలకు పోయి నోటీసులు ఇచ్చి మీ బ్యాంక్ అకౌంట్లు పహానీలు ఇవ్వాలని చెప్పి వాళ్ళ కార్యక్రమాన్ని విస్తృతం చేసిండ్రు. మేమందరూ కూడా రైతులకు ఇక్కడి నుంచి పిలుపునిచ్చినాం. అఖిలపక్షంగా రైతులుగా అన్ని పార్టీల వారీగా మేము పిలుపునిచ్చినాం. ఏమనంటే నోటీసులు ఎవరు కూడా తీసుకోవద్దు, ఒకవేళ తీసుకున్నా కూడా తీసుకున్న నోటీసులు మేము ఇప్పుడే కాల్చివేసినాం ఇంతకుముందే. కాబట్టి అధికారులు వెంటనే మీ యొక్క చర్యలను మానుకోవాలి. ఎందుకంటే ఢిల్లీ ప్రభుత్వము ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం మార్చడానికి సిద్ధంగా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, దళారులు దాని మీద పట్టింపు పెట్టి మార్చారు కాబట్టి దాన్ని మార్చడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్రావు గారిని కలిసినాము. వారు కూడా అనుకూలంగా ఉన్నారు, ఎంపీ గారు కూడా అనుకూలంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పాత రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు పోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వెంటనే మీ చర్యలను విరమించుకోవాలి, రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఇదే విధంగా మేము పోతామంటే రైతులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తారు. మా అందరికీ కూడా నా ఎమ్మెల్యే గారు కూడా అండగా ఉంటారని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు మాకు ఈ రైతులకు అండగా ఉన్నారు. వీళ్ళ వివిధ పార్టీలు, భారతీయ జనతా పార్టీ మేమంతా కూడా అండగా ఉన్నాం. కాబట్టి వెంటనే అధికారులు ఈ నోటీసులను రద్దు చేయాలి. ఇంతకుముందే ఇచ్చిన త్రీ డి నిబంధనలకు విరుద్ధంగా ఇచ్చినటువంటి త్రీ డి ఏదైతుందో త్రీ డీని కూడా వెంటనే రద్దు చేసి రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి మేము ఆర్డీఓ గారిని, ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే నేషనల్ హైవే క్యాతనపల్లి నుంచి మరి ఆర్మూర్ వరకు వెళ్తుందో, మరి దాని భాగంగానే రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల ఇరవై మూడులో మరి అలైన్మెంట్ చేయడం జరిగింది. మరి రైతుల భూములు అంటే అందరికీ చాలా చీప్ అయిపోయింది, రైతులంటే విలువ లేకుండా పోయింది. మరి అట్లాంటి రైతులు రోజుకి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వచ్చింది. నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుకునేది ఒకటే, మరి రైతులు ఏదైతే పాత పద్ధతిలో ఏదైతే సెకండ్ అలైన్మెంట్ జరిగిందో దాన్ని మాత్రమే కొనసాగించాలి. మరి అట్టి పరిస్థితిలో ఇప్పుడున్న ఇక్కడ ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ మరి కొందరు అధికారులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. రైతులకు నష్టం జరిగితే మాత్రం ఎవరైనా సరే వదిలిపెట్టేది లేదు. వాళ్ళ కోసం మా ప్రాణ త్యాగాల కన్నా అన్ని పార్టీల తరఫున మేము సిద్ధంగా ఉంటాం. ఇటు బీజేపీ కానీ టీడీపీ కానీ మరి మిగతా రైతు సోదరులు అందరం కలిసి జేఏసీగా ఏర్పడ్డాం. ఇప్పటికే రైతులకు న్యాయం చేయేంత వరకు, వాళ్ళకు న్యాయం చేసేంత వరకు ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని చెప్పి మరి మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. ఈ ఎన్హెచ్ సిక్స్టీ త్రీని వెంటనే రైతులకు అనుకూలంగా మార్చి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఇది మేము హెచ్చరిక చేస్తున్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవే సిక్స్టీ త్రీలో భాగంగా రాయపట్నం నుంచి కేతనపల్లి వరకు రోడ్డును ఫోర్ వేగా విస్తరించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది.
లేట్ అయింది.
మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు వేల కోట్ల రూపాయలు వెచ్చించి మరి అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో రోడ్లను ఫోర్ వేలుగా విస్తరించడం జరుగుతూ ఉంది. మరి ఈ అభివృద్ధికి రైతులు సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. మరి కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వం, స్థానిక అధికారులు నిర్లక్ష్యం చేసి దళారులతో కొమ్ము కాసి మరి రైతులకు సంబంధించినటువంటి భూముల్ని ఎక్కువ నష్టపడే విధంగా అలైన్మెంట్ మార్చి రైతులకు తీవ్రంగా అన్యాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము భారతీయ జనతా పార్టీ నుంచి వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏదైతే నేషనల్ హైవే రోడ్డు ఉందో దాన్ని దానినే విస్తరించి రోడ్డు వేసే అవకాశం ఉన్న రైతులకు నష్టం జరగకుండా తక్కువ నష్టం జరిగే విధంగా రోడ్డును విస్తరించడానికి, ఫోర్ వే వేయడానికి అవకాశం ఉన్నా కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమంది కుమ్మక్కై మరి రియల్ ఎస్టేట్ వ్యాపారులతోటి, బీఈడి కాలేజు, మైనారిటీ కళాశాల యాజమాన్యంతో కుమ్మక్కై వారికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు అలైన్మెంట్ మార్చి రైతులకు తీవ్రంగా నష్టం చేకూర్చే విధంగా మరి చర్యలు తీసుకొని ఈరోజు నోటీసులు ఇవ్వడం జరిగింది. రైతులకు బలవంతంగా నోటీసులు ఇచ్చి రైతుల భూముల్ని లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము కేంద్రంలో ఉన్నటువంటి అది మంత్రులకు నితిన్ గడ్కరీ గారిని కానీ ఇతరుల బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి కూడా దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని మార్చాలని చెప్పేసి కూడా గతంలో చెప్పడం జరిగింది. మేము మా వంతుగా తప్పకుండా దీన్ని మార్పించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. రైతుల పక్షాన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వెంటనే అలైన్మెంట్ని మార్చి పాత పద్ధతిలోనే రోడ్డు వేయడానికి ప్రపోజల్స్ పంపించాలని చెప్పేసి త్రీ డి త్రీ డీని వెంటనే రద్దు చేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తూ ఉంది.